Hello curious, సాధారణంగా మనం సైన్స్ టాపిక్స్ గురించి, సైన్స్కి సంబంధించిన విషయాలను గురించి మాట్లాడుకునేటప్పుడు ఫ్యాక్ట్స్ అని, సైన్స్ హైపోథెసిస్ అని, సైన్స్ లాస్, సైంటిఫిక్ థియరీస్ ఇలాంటి పదాలను యూజ్ చేసి డిస్కషన్స్ చేస్తుంటాం. జనరల్గానే కాకుండా మోస్ట్ ఆఫ్ the people ఈ థియరీ, ఫ్యాక్ట్, హైపోథెసిస్, లా వంటి పదాలను మోస్ట్ ఆఫ్ the times ఒకేలా అర్థం చేసుకుంటారు. నిజానికి ఇది తప్పు. సైంటిఫిక్ కమ్యూనిటీలోని విషయాలను తెలుసుకునేటప్పుడు ఈ పదాలను ఒకేలా అర్థం చేసుకోవడం వల్ల మనకు సైన్స్ ఎలా పనిచేస్తుందో తెలియట్లేదు. అంతేకాక కొన్ని సందర్భాల్లో ఈ పదాలను మిస్అండర్స్టాండ్ చేసుకోవడం వల్ల సైన్స్ని, సైన్స్ చెప్పే విషయాలను కూడా మనం తప్పుపడుతుంటాం, తప్పుగా అర్థం చేసుకుంటాం. నిజానికి ఈ పదాలకు వేర్వేరుగా అర్థాలుంటాయి. సైన్స్ కమ్యూనిటీలో కూడా వీటిని ఎప్పుడూ ఒకేలా చూడరు, ఒకేలా ఉపయోగించరు. సైన్స్ ఈ పదాల విషయంలో క్లారిటీగా ఉండడం వల్లనేమో సైన్స్ వివరించే చాలా విషయాలు చాలా స్పష్టంగా ఉంటాయి. ఫర్ ఇన్స్టెన్స్, నమ్మకం, విశ్వాసం రెండు పదాలు ఒకేలా ఉంటాయి, కానీ సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి వాటిని వేర్వేరుగా ఉపయోగిస్తాం. అట్ the same way మనం థియరీ, ఫ్యాక్ట్, హైపోథెసిస్, లా వంటి పదాలను కూడా ఒకేలాంటి పదాలు అనుకుంటాం, కానీ కాదు. కాబట్టి ఈ పదాలకు సైంటిఫిక్ కమ్యూనిటీలోని అసలైన అర్థాలను, ఎటువంటి విషయాలను ఈ పదాలు వివరిస్తున్నాయో కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ పదాలను తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల ఎంత నష్టమో, ఈ పదాలపై ఒక క్లియర్ అండర్స్టాండింగ్ ఉండడం వల్ల మనకు సైంటిఫిక్ విషయాలు ఎంత బాగా అర్థమవుతాయో మీకు అర్థమయ్యేలా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో టైటిల్ కార్డ్స్ వేసి స్టార్ట్ చేద్దాం. Number 1, fact. జనరల్గా ఫ్యాక్ట్ అంటే a thing that is known or proved to be true, and facts are observations about the world around us. దీనికి అర్థం ఏంటంటే, యూజువల్గా మన డైలీ లైఫ్ బేసిస్లో మనం ఏదైనా కొత్త విషయాన్ని కనుక్కొని దాన్ని ట్రూ అని ప్రూవ్ చేసి, యా అది జరుగుతుంది, it's true అని కన్ఫర్మ్ చేసిన దాన్ని మనం ఫ్యాక్ట్ అంటాం. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మన వైటీలో చెప్పే ఫ్యాక్ట్స్ అన్నీ అవే. ఫర్ ఇన్స్టెన్స్, మన భూమిపై తప్ప మరే గ్రహంపైన మొక్కలు పెరగవంట. అట్లీస్ట్ ఒక చెక్క మొక్క కూడా ఈ అనంత విషయంలో ఎక్కడా దొరకదు. ఇదొక ఫ్యాక్ట్. మనకు ప్రూవ్ అయినంత వరకు it's true. మన భూమిపై తప్ప ఈ విశ్వంలో మరెక్కడా మొక్కలు పెరగవు. ఇక్కడి వరకు ఇదొక ఫ్యాక్ట్. కానీ ఈ ఫ్యాక్ట్స్లో most of the times explanations ఉండవు. కొన్ని స్టడీస్ ద్వారా ఫలానా విషయం ఇలా ఉంది, ఇలా జరుగుతుంది అని చెప్పడం వరకే మనం ఫ్యాక్ట్ అన్న పదాన్ని యూజ్ చేస్తాం. సో ఫ్యాక్ట్ అంటే ఇది. ఈ ఫ్యాక్ట్ని ఇంకాస్త క్లియర్గా తెలుసుకోవడానికి నెక్స్ట్ పాయింట్లోకి వెళ్దాం. Number 2, hypothesis. Hypothesis అంటే an assumption, an idea that is proposed for the Sake of argument so that it can be tested to see if it might be true. దీనికి అర్థం ఏంటంటే, ఏదైనా ఒక సరికొత్త విషయం కనుక్కుంటే అది నిజమని ప్రూవ్ అయితే దాన్ని ఫ్యాక్ట్ అంటాం అని చెప్పుకున్నాం. మరైతే మనం కనుక్కున్న ఆ కొత్త విషయం ఎందుకు అలా జరుగుతుంది, దానికి కారణాలు ఏమై ఉంటాయో అని మనం ఇచ్చే ఊహాత్మక ఎక్స్ప్లెనేషన్సే హైపోథెసిస్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, భూమిపై తప్ప ఈ విశ్వంలో మరెక్కడా మొక్కలు పెరగవు అనేది ఒక ఫ్యాక్ట్. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది, ఈ ఫినామినాన్కి కారణాలు ఏంటి అని ఐడియల్గా మనం ఇచ్చే కొన్ని పాసిబుల్ ఎక్స్ప్లెనేషన్సే ఈ హైపోథెసిస్ అవుతాయి. జనరల్గా వీటిని హైపోథెటికల్ ఐడియాస్ are theories అంటారు. మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ హైపోథెసిస్లు కన్క్లూజన్స్ are final answers కావు. మనకు ఎదురైన క్వశ్చన్కి ఆన్సర్స్ని కనిపెట్టడానికి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసే విధంగా ఈ హైపోథెసిస్లు యూజ్ అవుతాయి. ఈ విశ్వంలో భూమిపై తప్ప మరెక్కడ మొక్కలు పెరగకపోవడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్, భూమి హ్యాబిటబుల్ జోన్లో ఉండడం వల్ల, ఈ విశ్వంలో ఎక్కడ గాలి నీరు లేకపోవడం వల్ల, మనుషులు లేకపోవడం వల్ల, అండ్ అలాగే దేవుడు భూమిపై మాత్రమే మొక్కలు పెంచడం వల్ల. ఇలాంటి ఆప్షన్స్ అన్నీ హైపోథెటికల్ ఐడియాస్ అవుతాయి. కాకపోతే ఇవి కొంతకాలం వరకు మాత్రమే హైపోథెసిస్లుగా ఉంటాయి. ఒకసారి హైపోథెసిస్ అనేది ప్రూవ్ అయితే అవి మరొక హైపోథెసిస్లకు దారితీస్తాయి. ఒకవేళ ప్రూవ్ అవ్వకపోతే వాటిని లిస్టులో నుంచి రిమూవ్ చేస్తారు. ఈ విధంగా హైపోథెసిస్లు సమాధానాలకు కాకుండా మరొక హైపోథెసిస్లకు దారితీసే విధంగా ఉంటాయి. అలాంటి వాటినే సైంటిఫిక్ కమ్యూనిటీలో హైపోథెసిస్లు అంటారు. నిజానికి ఇది ఒక never ending process. Never ending process అన్నా కదా అని ఇది పూర్తిగా నెవర్ ఎండింగ్ ప్రాసెస్ కాదు. ముందు చెప్పుకున్న విధంగా ఒక హైపోథెసిస్ మరొక హైపోథెసిస్కు దారితీస్తుంది. ఈ ప్రాసెస్లో ఒకే విషయాన్ని చెప్పే హైపోథెసిస్లు అన్నీ కలిపి, అంటే కరెక్ట్గా ప్రూవ్ అవుతున్న హైపోథెసిస్లు అన్నీ కలిపి ఒక థియరీగా మారుతుంది. అండ్ నెంబర్ 3, థియరీ. హైపోథెసిస్లను అబ్జర్వేషన్స్ ద్వారా, ఎక్స్పెరిమెంట్స్ ద్వారా ప్రూవ్ చేసి ఒక కన్క్లూజన్కి వచ్చిన విషయాన్నే థియరీ అంటారు. అంటే థియరీ అనేది ఓ థియరీనే కదా, థియరీలు అయితే చాలా ఉంటాయి, థియరీ ఎప్పటికీ ప్రూవ్ అవ్వవు, అవి ఎప్పటికీ అలానే ఉంటాయి అని తీసి పారేసేంత చిన్న విషయం కాదు. ఒక ఫ్యాక్ట్ హైపోథెసిస్గా ఆ హైపోథెసిస్ ఎన్నో పరీక్షల ద్వారా, ఎక్స్పెరిమెంట్స్ ద్వారా, అబ్జర్వేషన్స్, ప్రూఫ్స్ ద్వారా నిరూపించబడి కన్క్లూజన్కి వచ్చిన నిజాన్నే థియరీ అంటారు. థియరీ గురించి ఇంకాస్త డీటెయిల్గా తెలుసుకుందాం, ఎందుకంటే మన ఫ్యూచర్ వీడియోస్ బాగా అర్థం కావడానికి ఈ సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్. డిక్షనరీలో థియరీకి 4-5 అర్థాలు ఉంటాయి. ఒకసారి గూగుల్ డిక్షనరీలోని ఈ థియరీకి ఉన్న 3 అర్థాలను గమనిస్తే లాస్ట్ మీనింగ్ను మనం మన డైలీ లైఫ్లో యూజ్ చేసే థియరీ అన్నమాట.
ఫర్ ఇన్స్టెన్స్, నా థియరీ కరెక్ట్ అయితే నేను చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది అనే టైప్లో మనం యూజ్ చేస్తాం కదా, ఆ థియరీ అన్నమాట. ఇక ఫస్ట్ మీనింగ్ ఏం చెప్తుందంటే, ప్రయోగాలు ఆధారాలతో నెంబర్ ఆఫ్ టైమ్స్ పరీక్షించబడి నిరూపించబడ్డ ఐడియా are విషయాన్ని థియరీ అంటారు. సైంటిఫిక్ కమ్యూనిటీలో యూజ్ చేసే థియరీ కూడా ఫస్ట్ మీనింగ్ వచ్చే ఈ థియరీనే. ఈ డిక్షనరీ మీనింగ్స్ ఉన్నాయి కదా, నిజానికి ఇవి ఒక ఆర్డర్లో ఉన్న మీనింగ్స్. ఫస్ట్ మీనింగ్ ఏదైతే ఉందో అదే అసలైన మీనింగ్. సైన్స్ కమ్యూనిటీలో థియరీకి అసలైన అర్థం కూడా ఇదే. సైన్స్లో థియరీ అని అన్నారు అంటే అది observations, experiments with number of ప్రూఫ్స్తో నిరూపించబడ్డ విషయం అయితేనే దాన్ని థియరీ అంటారు. For example, theory of evolution. చాలామంది ఎవల్యూషన్ థియరీ గురించి చెప్పేటప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది సైంటిస్టులు ఆమోదించిన థియరీ డార్విన్స్ ఎవల్యూషన్ థియరీ అని చెప్తారు. కానీ మిగతా వాళ్ళకి ఇది ఎలా అర్థమైందంటే, భూమిపై జీవానికి కారణాన్ని ఎవల్యూషన్ థియరీ బాగా వివరించిందని, అందుకే మోస్ట్ ఆఫ్ the సైంటిస్టులు ఈ డార్విన్స్ థియరీ ఆఫ్ ఎవల్యూషన్ను యాక్సెప్ట్ చేశారు అని భావించారు. ఇక వాస్తవం ఏంటంటే, భూమిపైకి జీవం ఎలా వచ్చింది, మనిషి ఎక్కడి నుండి వచ్చాడు, ఎలా వచ్చాడు అన్న ప్రశ్నలు స్టార్టింగ్ నుండి ఉండినవే. ఆ ప్రశ్నలకు సమాధానంగా చాలామంది పరిశోధకులు, అప్పట్లో ఉండే మనలాంటి ఇంటెలిజెంట్ అండ్ క్యూరియస్ పీపుల్ కూడా చాలా హైపోథెటికల్ ఐడియాస్ని ప్రపోజ్ చేశారు. అలా వచ్చిన చాలా హైపోథెటికల్ ఐడియాలపై ఎన్నో పరిశోధనలు జరిగాయి. అబ్జర్వేషన్స్, ఎక్స్పెరిమెంట్స్, దొరికిన ఆధారాలు, శిలాజాల ద్వారా ఎన్నో పరీక్షలు జరగ్గా ఒక హైపోథెటికల్ ఐడియా మాత్రం చాలా పరీక్షలు పాస్ అయి ఛాంపియన్గా నిలిచింది. ఆ ఛాంపియన్గా నిలిచిన థియరీయే డార్విన్స్ థియరీ ఆఫ్ ఎవల్యూషన్. కాబట్టి డార్విన్స్ ఎవల్యూషన్ థియరీ భూమిపై జీవం గురించి వివరించే అన్ని థియరీల కన్నా బెస్ట్ థియరీ కాదు, మోస్ట్ ప్రూవెన్ థియరీ. మిగతా అన్ని థియరీల కన్నా డార్విన్స్ ఎవల్యూషన్ థియరీనే ఎక్కువసార్లు ప్రూవ్ అయిన థియరీ అని అర్థం. సో థియరీ అంటే ఊహాత్మక ఐడియా కాదు. థియరీ అంటే it's a proven truth. Theory అంటే థియరీయే కదా అని కొట్టిపారేసే విషయం కాదు, it's a fact. ఇక నెంబర్ 4, లా. లా అంటే ఒక విషయాన్ని ఎలా జరుగుతుందో డీటెయిల్గా మ్యాథమెటికల్గా డిస్క్రైబ్ చేసే ఒక స్టేట్మెంట్. ఫర్ ఇన్స్టాన్స్, మన న్యూటన్ గారు లా ఆఫ్ గ్రావిటేషన్ని ప్రతిపాదించారు. ఇక్కడ లా ఆఫ్ గ్రావిటేషన్ అనేది ఒక లా. ఈ లా ఏం చెప్తుంది అంటే, ఈ విశ్వంలో ప్రతి వస్తువుకి మాస్ ఉంటుంది. ఇలా మాస్ కలిగి ఉన్న వస్తువులు ఒకదానినొకటి ఆకర్షించుకుంటున్నాయి అని, అవి ఎంత ఫోర్స్ఫుల్గా ఆకర్షించుకుంటున్నాయో అన్న విషయాలను తెలిపేందుకు న్యూటన్ గారు ఈ లా ఆఫ్ గ్రావిటేషన్ను ప్రతిపాదించారు. సో లా అంటే ఇది. కాకపోతే ఈ న్యూటన్ గారు లా ఆఫ్ గ్రావిటేషన్ కొన్ని విషయాలను వివరించింది. అసలు ఏవైనా రెండు వస్తువులు ఎలా ఆకర్షించుకుంటున్నాయి అన్న విషయాలను ఈ న్యూటన్ గారి లా వివరించలేకపోయింది. ఆ తర్వాత కాలంలో మన ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు వచ్చి ఒక థియరీను ప్రపోజ్ చేశారు. అదే Einstein's theory of general relativity.
ఈ theory of general relativity Newton laws చెప్పలేని చాలా విషయాలను వివరించింది. మాస్ కలిగి ఉన్న ఏవైనా రెండు ఆబ్జెక్ట్స్ ఎందుకు ఆకర్షించుకోబడతాయి, లార్జ్ స్కేల్లోని ప్లానెట్స్, స్టార్స్ వాటి మూవ్మెంట్స్ ఎప్పుడు ఎలా ఉంటాయి, గ్రావిటీ ఎలా పనిచేస్తుంది, ఇలా చాలా విషయాలు Einstein's theory of general relativity వివరించింది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ థియరీ కూడా అన్ని విషయాలను వివరించదు. For example, Einstein's general relativity large స్కేల్లోని space objects యొక్క మూవ్మెంట్స్ను వివరిస్తుంది, కానీ మైక్రో లెవెల్లోని ఆటమ్స్, మాలిక్యూల్స్ వంటి సూక్ష్మస్థాయి విషయాలను వివరించలేకపోయింది. అలాగని ఇక్కడ కూడా ఐన్స్టీన్ గారి థియరీ కొన్ని విషయాలను వివరించిందని మిగతా విషయాలను వివరించలేకపోయింది అని పక్కన పెట్టేయలేదు. ఇక ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే ఫ్యాక్ట్ అంటే ఒక కొత్త విషయం, అది ప్రూవ్ అయిందే అవుతుంది. Hypothesis అంటే ఒక ఊహాత్మక ఐడియా ఆర్ ఏ ప్రపోజల్ మరొక హైపోథెసిస్కు దారితీస్తుంది, ఒక ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లాగనమాట. ఇక థియరీ అంటే అనేక ఎక్స్పెరిమెంట్స్, అబ్జర్వేషన్స్ విత్ ప్రూఫ్స్తో నిరూపించబడ్డ ఒక ప్రూవెన్ ఫ్యాక్ట్. ఇక లా అంటే ఒక వివరణ. సైన్స్లో ఈ పదాలకు అస్సలు అర్థాలు ఇవే. సైంటిఫిక్ కమ్యూనిటీలో కూడా ఈ పదాలను ఈ అర్థాలతోనే ఉపయోగిస్తారు. ఈ విధంగా ఫ్యాక్ట్, హైపోథెసిస్, లా, థియరీ వంటి పదాలను మనం ఒకేలా వాడుతుంటాం, కానీ సైంటిఫిక్ కమ్యూనిటీలో వీటికి వేరువేరుగా అర్థాలు ఉంటాయి, వేర్వేరుగా వీటిని ఉపయోగిస్తారు. నిజానికి వీటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం అందరికీ ఉండదు, కానీ సైంటిఫిక్ విషయాలను గురించి మీరు ఎప్పుడైనా ఏవైనా విషయాలను తెలుసుకునేటప్పుడు ఒకసారి నేను చెప్పిన ఈ పదాలను గుర్తు చేసుకోండి. అప్పుడు అర్థమవుతుంది మీరు విన్నది ఫ్యాక్టా, హైపోథెసిసా లేక థియరీనా అని. అండ్ ఈ టాపిక్ మన ఫ్యూచర్ వీడియోస్ని ఇంకాస్త క్లియర్గా అండర్స్టాండ్ చేసుకోవడానికి యూజ్ అవుతుందని ఈ వీడియో చేశాను. So that's all for today guys, and see you in the next video. Until then, stay curious, stay connected with Sasameri Telugu. Thank you so much.